మనం శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమేశ్వరుడి కంటే ముందుగా మనకు కనిపించేది నంది దర్శనమే. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుండి పరమేశ్వరుని చూస్తే మరికొందరు ఆయన చెవిలో వాళ్ళ ఇష్టాలని చెప్పుకుంటారు. పూర్వము శిలాధనుడనే ఋషి ఉండేవాడు. ఎంత జ్ఞానాన్ని సంపాదించినా ఎంతటి గౌరవాన్ని సంపాదించినా పిల్లలు లేకపోవటంతో ఆయనకి చాలా లోటుగా ఉండేది. ఎలాగైనా సరే తనకు సంతాన భాగ్యం కలిగించాలని పరమేశ్వరుడి కోసం తపస్సు చేశాడు శిలాదుడు. ఏళ్ళు సంవత్సరాలు గడిచిపోయినా కూడా, ఎండ వాన వచ్చిపోయినా కూడా శిలాదుని తపస్సు మాత్రం ఎక్కడా ఆగలేదు. అతని ఒంటి నిండా చెదలు పట్టినా సరే ఆయన తపస్సుని మానలేదు. ఎట్టకేలకు శిలాదుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు ఈశ్వరుడు. నాకు అయోనిజుడైన ఒక కుమారుడు కలగచేయని చెప్పి కోరుకున్నాడు శిలాదుడు. అతని భక్తికి ఈశ్వరుడు మెచ్చి తదాస్తు అంటూ వరాన్ని ఇచ్చాడు. శివుని వరాన్ని పొందిన శిలాదుడు ఒకనాడు యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉంటే ఆ యజ్ఞం నుండి ఒక బాలుడు వచ్చాడు. ఆ బాలుడికి నంది అని పేరు పెట్టుకొని ముద్దుగా పెంచుకుంటూ వచ్చాడు శిలాదుడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేదని అర్థం కదా. బాలుని జననం లాగానే అతని మేధ కూడా చాలా అసాధారణంగా ఉండేది. అంత తెలివితేటలు ఉన్నవాడనమాట నంది. పసివాడైనా సకల వేదాల ఔపాసన పట్టేశాడు. ఇలా ఉండగా ఓనాడు శిలాదుని ఆశ్రమానికి మిత్రావరుణనే దేవతలు వచ్చారు. ఆశ్రమంలో తిరుగుతున్న పిల్లవాడిని చూసి మురిసిపోయారు వాళ్ళు. పరవశించిపోయి వెళ్తూ వెళ్తూ దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి ఆశీర్వదించిపోయి ఒక్క క్షణం అలా ఆగి నందిని వంక దీక్షగా చూస్తారు మిత్రవరుణులు. ఎందుకు అలా బాధలో మునిగిపోయారా అని శిలాదునికి అర్థం కాలేదు. ఎంతగానో ప్రాధేయపడితే అప్పుడు వాళ్ళు నంది ఆయుష్ త్వరలోనే తీరిపోతోందని చెప్పి చెప్తారు. అప్పుడు భవిష్యత్తు గురించి తెలుసుకున్న శిలాదుడు విచారంలో మునిగిపోతాడు, చాలా బాధపడతాడు. కానీ నంది మాత్రం ఏ మాత్రం తొణకలేదు, బెణకలేదు. శివుని అనుగ్రహంతో పుట్టిన వాడిని కాబట్టి దీనికి మార్గం కూడా ఆయనే చూపిస్తాడు అన్నాడు ఆ నంది. శివుని కోసం తపస్సు చేయటం మొదలుపెట్టాడు నంది. నంది తపస్సుకు మెచ్చిన శివుడు అచిరకాలంలోనే అతనికి ప్రత్యక్షమయ్యాడు. శివుని చూసిన నందికి నోట మాట రాలేదు. ఆయన పాదాల చెంత ఉంటే అదృష్టమే చాలు నాకు అని అనుకున్నాడు. అందుకే తన ఆయుష్ గురించి విషయమే మర్చిపోయాడు. అచిరకాలంలోనే నీ చెంతనే ఎప్పటికీ ఉండిపోయే భాగ్యాన్ని నాకు ఇవ్వు తండ్రి అని శివుణ్ణి వేడుకున్నాడు నంది. అలాంటి భక్తుడు తన చెంతనుంటే శివుడికి కూడా సంతోషమే కదా. అందుకే నందిని వృషభ రూపంలో తన వాహనంగా ఉండిపోమ్మంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుండి శివుని ద్వారపాలకునిగా ఆయనను కాచుకొని ఉంటూ ఆయన ప్రమద గణాలలో ముఖ్యునిగా కైలాసానికి రక్షణగా ధన్యం చేసుకున్నాడు నందీశ్వరుడు. క్షీరసాగర మదనంలో హాలాహలం అనే విషం వెలువడినప్పుడు నుండి లోకాన్ని కాపాడేందుకు శివుడు ఆ విషాన్ని మింగి గరళకంఠునిగా మారాడు కదా. ఆ సమయంలో కొద్దిపాటి విషము కిందకి ఒలికిందట. అప్పుడు శివుని చెంతనే ఉండి చూస్తున్న నంది ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ కాస్త విషాన్ని ఆరగించేశాడంట. మహామహా దేవతలకే అలాహలాని భయపడిపోయి పారిపోతుంటే నంది మాత్రం కేవలం శివుని మీద ఉన్న నమ్మకంతో దాన్ని చప్పరించేసి నిశ్చింతగా ఈశ్వరుని పక్క నిలబడ్డాడు నందీశ్వరుడు. నంది వెనుక ఇంత చరిత్ర ఉంది కాబట్టే ఆయనను శివునికి సేవకునిగానే కాకుండా ముఖ్య భక్తునిగా కూడా భావిస్తారు పెద్దలు. శివుడు ఉన్నంతకాలం ఆయన భక్తుడైన బసవన్నకి కూడా ఏ లోటు ఉండదు. ఓం నమః శివాయ. ఇంకోసారి ఇంకో విషయం.